హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు నాయన. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, శక్తిమంతుడా, కృప కలిగిన వాడా, ప్రేమ కలిగిన వాడా, దయ కలిగిన వాడా, ఆశ్చర్యకరుడా, నీ నామ మహిమ కొరకు నీ కృపను బట్టి ఇదిగో నీ బిడ్డలమైన మేము ఈ వరంగల్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నాయన క్రీస్తు జ్యోతి నాయన ప్రార్థన మందిరము నాయన ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు స్తోత్రాలు. ముఖ్యంగా మా ప్రియులు నీ కుమారుడు నాయన అయా మా గుడివాడ శాసనసభ్యులైన కొడాలి నాని వెంకటేశ్వరరావు గారు మీ నామ మహిమ కొరకు ఎలక్షన్లో పోటీలో ఉన్నాడు నా తండ్రి. ఆ బిడ్డకి గొప్ప విజయం మీరు అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. ఆ బిడ్డ చుట్టూ ఉన్న శత్రువులందరినీ నాయన సమాధానపరచండి నాయన, వ్యతిరేకులతో మాట్లాడండి నా ప్రభువా. నీ నామానికి మహిమ కలిగినట్లుగా నీ కుమారుడికి గొప్ప విజయాన్ని మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో మా గుడివాడ పట్టణంలో పరిసర ప్రాంతంలో ఉన్న ముస్లిం సహోదరులు నమాజ్ చేస్తున్నారు నాయన, హిందూ సహోదరులు పూజలు చేస్తున్నారు, క్రైస్తవ సహోదరులు ప్రార్థనలు చేస్తున్నారు. చేస్తున్నాం, ఆలకించండి నాయన. శత్రువుని దూరపరచండి నాయన. శత్రువు పటాపంచలైపోవును గాక. యేసుక్రీస్తు నామములో కార్యము జరుగును గాక. నీ కుమారుడు నాయన కొడాలి నానికి విజయాన్ని మీరు దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. పరిశుద్ధుడా, నీకు తెలుసు నాయన, సమస్తము ఎరిగిన దేవుడు నాయన. ఎవరు మోసం చేస్తున్నారో, ఎవరు అన్యాయం చేస్తున్నారో నీకు తెలుసు. అలాగే ఇదిగో నాయన మా యొక్క ఆంధ్రప్రదేశ్ సీఎం గారు నాయన అయా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా గొప్ప విజయాన్ని మీరు ఇవ్వబోతున్నందుకు వందనాలు. నాని గారికి విజయాన్ని ఇవ్వబోతున్నందుకు వందనాలు ప్రభువా. మా ప్రార్థన ఆలకించి ప్రతిఫలము దయచేయండి నాయన. వ్యతిరేకులందరితో మాట్లాడి సమాధానపరచండి నాయన. గొప్ప కార్యాలు జరిగించమని ఇదిగో నాయన మేము చేయుచున్న ఈ ప్రార్థన అయా ఈ యొక్క క్రీస్తు జ్యోతి ప్రార్థన మందిరములో నాయన నీ బిడ్డల కొరకు, మా సంఘముల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా గుడివాడ పట్టణ ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా దేశ నాయన ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. ముఖ్యంగా ఈ మందిరము కట్టినటువంటి దైవజనులు అయినా వారిని వారి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించి దీనుడినైన నన్ను నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీరు ఇచ్చినటువంటి నాయన ధన్యతను బట్టి మేము చేస్తున్న ప్రార్థన వ్యర్థం కాకుండా ప్రతిఫలము దయచేయి. పరిశుద్ధాత్మ అగ్ని కుమ్మరించండి నా ప్రభువా. ప్రార్థన వ్యర్థము కాదు, ప్రార్థనకి జవాబిచ్చే దేవుడివి. అగ్ని వంటి ఆత్మని కుమ్మరించిన ప్రభువా. బలమైన ఆత్మ, మహిమ కలిగిన ఆత్మ యేసు క్రీస్తు నామములో నాయన కుమ్మరించబడును గాక.
నీ నామానికి మహిమ తెచ్చుకుని మేము చేస్తున్న ప్రార్థన వ్యర్థం కాకుండా ప్రతిఫలము దయచేసి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని నాయన మేము చేయించిన విజ్ఞాపన మీరు అంగీకరించండి, ప్రతిఫలము దయచేయి, పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించు, నీ కృప నాకు దయచేయి, జ్ఞానము ఆత్మని నాకు అనుగ్రహించండి, నీ వెలుగుతో నింపండి ప్రభువా. నీ నామములో నాయన మేము ప్రార్థిస్తుండగా ప్రతిఫలము మాకు దయచేయమని మేము అడిగినటువంటి ఈవులనన్నీ యేసు క్రీస్తు నామములో పొందుకున్నాము తండ్రి. Amen. Hallelujah. Thank you my Lord Jesus. I real క్రోషి high crash. నీ కృప ఉంచండి, మా ప్రార్థనకి జవాబు ప్రతిఫలం ఇచ్చి మీరు మహిమ పొందుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో చేయుచున్న ప్రార్థనకు జవాబు ప్రతిఫలము అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.